ఆంధ్రకేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి 153వ జయంతి వేడుకలు బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో శనివారం జరిగాయి. ఏర్పాటు చేసిన ప్రకాశం పంతులు గారి చిత్రపటానికి జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి గారు, బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ గారు కలిసి పుష్పమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ టంగుటూరి ప్రకాశం పంతులు యువతరానికి స్ఫూర్తిగా నిలిచారని బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ రాజు గారు తెలిపారు. ఆయన స్ఫూర్తితో స్వాతంత్ర ఫలాలు అట్టడుగునున్న ప్రజలందరికీ అందేలా ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయాలన్నారు. ప్రకాశం పంతులు ప్రజలలో చెరగని ముద్ర వేసుకున్నారని గుర్తు చేశారు. చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన ప్రకాశం పంతులు జయంతి కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ సంయుక్త collector DRO G Gangadhar Goud, Bapatla RDO P Gloria, వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్.
ఈరోజు స్మరించుకునే దిశగా మనం అడుగులేసే ఈ సమయంలో ఎంతోమంది ప్రాణాలు అర్పించారు దేశం కోసం, స్వతంత్ర సమరయోధులుగా కీర్తి తెచ్చుకున్నారు. సార్ అయితే ప్రకాశం పంతులు గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ప్రకాశం జిల్లా ఆయన పేరు మీదే స్థాపించబడింది. అలాగే ప్రకాశం బ్యారేజ్, అలాగే కలెక్టర్ ఆఫీస్ పేరు కూడా ప్రకాశం భవన్. ఇలా ఒక వ్యక్తి చరిత్రలో స్థిరస్థాయిగా నిలబడే సామర్థ్యం ఉన్న వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అటువంటి వ్యక్తి, అటువంటి ఆ ఒక మంచి వ్యక్తుల్లో ఒకరైన వ్యక్తి ఈరోజు ఆయన పుట్టినరోజు, అది ఒక జయంతి సందర్భం అంటూ మనం చేసే ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ల ఆఫీసులో కలెక్టర్లు కానీ పొలిటికల్ యాంగిల్లో కానీ ఆయన విషయాలు 10 మందికి తెలియజేస్తూ అటువంటి వ్యక్తులు ఇచ్చిన ఈ స్వతంత్రం కానివ్వండి, ఈ స్ఫూర్తి ఆయన ద్వారా మనం కూడా అందులో కనీసం కొన్ని కొన్ని విషయాలనైనా మనసారా నింపుకుని ప్రజలకి సేవ చేసే దిశగా మనందరం కూడా ముందుకెళ్ళాలని ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుని, ఆయన గుణాలను గుర్తు చేసుకుని మనం కూడా ఇన్స్పిరేషన్ పొందాలని మనం ఈ జయంత్యోత్సవాలు చేసుకుంటున్నాం. ఈ జయంత్యోత్సవాల్లో నన్ను కూడా పాల్గొనేటట్టు చేయటం, నేను మీ అందరికీ రెండు మాటలు అందించడం కూడా నేను చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి అలాగే సిబ్బంది అందరికీ కూడా అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ఈరోజు ప్రకాశం పంతులు గారు ఆంధ్రకేసరి, నిస్వార్థ స్వాతంత్ర సమరయోధుడు, ఈ జిల్లాలో జన్మించినటువంటి సన్ ఆఫ్ the soil, ఈ ప్రాంతంలో నడియాడినటువంటి మహోన్నత వ్యక్తి, ఆయన యొక్క జయంతి సందర్భంగా ఈ సభకి విచ్చేసినటువంటి ఆనరబుల్ ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్డీఓ, కలెక్టరేట్ ఏఓ, ఇతర డిప్యూటీ కలెక్టర్స్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరికీ, మీడియా అందరికీ నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి ప్రకాశం పంతులు గారు ఆ రోజుల్లోనే వారాల అబ్బాయిగా అతి పేద కుటుంబంలో జన్మించి చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయి, మరి వాళ్ళ తల్లి ఒక చిన్న పూటకూళ్ళ ఇల్లులాగా పెట్టుకొని ఒంగోలు టౌన్లో బ్రతుకు వెళ్లదీసే పరిస్థితిలో మరి అతన్ని చదివించలేదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఒక వారాల అబ్బాయిగా చేరి బంధువుల ఇళ్లలో ఉండి తన చదువుని కొనసాగించుకొని, మరి ఆయన గురువు గారు ఇంతటి మహా తెలివిమంతుడు, ఇతన్ని మధ్యలో వదిలేస్తే చదువు కోల్పోయి ఇబ్బందులను ఎదుర్కొంటాడు అనేటువంటి ముందు చూపుతో ఆయన టీచర్ బదిలీ పైన వెళ్తూ రాజమండ్రికి తీసుకొని వెళ్ళి అక్కడ అతన్ని చదివించి చేస్తే ఆ వారాల అబ్బాయి రాజమండ్రి పట్టణానికి మున్సిపల్ చైర్మన్ అయ్యాడు. రాజమండ్రి పట్టణానికి మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత మరి ఆయన బారిస్టర్ చదువును కొనసాగించి బ్రహ్మాండమైన లీడింగ్ లాయర్గా ఆ రోజుల్లో, మరి ఈ రోజుల్లో మీకు తెలుసు లీడింగ్ లాయర్ల యొక్క ఫీజులు ఎలా ఉంటాయి, హైకోర్టు, సుప్రీంకోర్టు. మరి బ్రిటిష్ ప్రభుత్వంలో ఆయన ఒక బ్రహ్మాండమైన లీడింగ్ అడ్వకేట్. మరి ఆయన కట ఆ రోజుల్లో ఎంత ఫీజులు వచ్చేవంటే నాకు తెలిసి భారతదేశంలోనే అత్యున్నతమైన ఏ 10 మందికి వచ్చేటంతటి ఆర్థిక వనరులు ఆయనకు ఉండేవి. మరి వాటన్నింటినీ కూడా తృణప్రాయంగా త్యజించి స్వాతంత్ర ఉద్యమంలోకి ఉరికి ఆయన వృత్తిని కూడా పక్కకు పెట్టి స్వాతంత్ర ఉద్యమాన్ని ఊపిరిగా తీసుకొని తను సంపాదించిన డబ్బులన్నింటినీ కూడా ఆ రోజు స్వాతంత్ర ఉద్యమానికి విరాళంగా ఆయన ఇచ్చేసి కట్టుబట్టలతో నిరుపేదగా మిగిలి మరి స్వాతంత్రం సాధించడమే కాదు, సైమన్ కమిషన్ వచ్చినప్పుడు మరి ఆ సైమన్ కమిషన్ రాక వాళ్ళ రాయబారం, వాళ్ళ భారతదేశంలో వాళ్ళ పర్యటన మాకేమాత్రం ఆమోదయోగ్యం కాదు, సంపూర్ణ స్వరాజ్యమే మాకు కావాలని చెప్పి జరిగినప్పుడు మరి ఆ రోజున పోలీసులు వాళ్ళని అడ్డుకోవాలని చూస్తే భారతదేశ చరిత్రలోని ఏ నాయకుడు అంత ధైర్యాన్ని, సాహసాన్ని మునుపెన్నడూ ప్రదర్శించిన దాఖలాలు లేని ఒక సంఘటన.
తను తన చొక్కా బటన్స్ తెగిపోయేలాగా తన చెస్ట్ని చూపిస్తూ కాల్చండి రా అని చెప్పి ముందుకు వెళ్ళి అంత ధైర్య సాహసాలతో ప్రాణాన్ని కూడా ఆయన పణంగా పెడుతూ ఆ కమిషన్ని ఎదుర్కోవడం, ప్రజలకి నాయకత్వం వహించడం, ఒక మహోన్నత వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోవడం. మరి ఆయనని ఆనాటి ప్రజలు, ఆనాటి రాజకీయ పార్టీలు ఒక మహానాయకుడిగా గుర్తించి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రినిగా కూడా చేయడం. దరిదాపుగా సబ్జెక్టు కరెక్షన్ 2.5-3 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగి బ్రహ్మాండమైన సుపరిపాలన ఇచ్చినటువంటి మహోన్నతమైన నాయకుడు, వ్యక్తి. మరి ప్రకాశం, ఉమ్మడి ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్లో నేను జాయింట్ కలెక్టర్గా వెళ్ళినప్పుడు ఇలాగే వారి జయంతి చేసుకుంటున్నప్పుడు ఇదిగో ఈయనే ఆయన మనవడు అని చెప్పి మన వాళ్ళు ఆఫీసర్లు నాకు ఆయన మనవడిని చూపించారు. అక్కడ మరి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎక్కడ, మనవడు కలెక్టరేట్లో ఒక గుమస్తాగా ఎక్కడ? ఇది త్యాగానికి, నిజాయితీకి, స్ఫూర్తికి, ధైర్యానికి, మరి ఇతరులకి ఒక మార్గదర్శకంగా, ఒక ఉదాహరణగా నిలిచిపోయే వ్యక్తిత్వం ఇంకెక్కడ మనం చూడం, కనలేం. అంతటి మహా వ్యక్తి. మరి ఆ మనవడిని కూడా మనం సత్కరించుకునే సంప్రదాయం ఉండేది ప్రకాశం జిల్లాలో. ఆయన్ని పంతులు గారిని మనం గౌరవిస్తున్నాం అనుకుంటూ మనవడిని కూడా మనం గౌరవించి చేసేటువంటి సంప్రదాయం. మరి ఆ కలెక్టరేట్ పేరు కూడా ప్రకాశం భవన్. ఆ కలెక్టరేట్ పేరు కూడా 1972లో దాన్ని కట్టేటప్పుడు ఆయనతో నామకరణం చేయడం జరిగింది. జిల్లా కూడా ప్రకాశం జిల్లా, ప్రకాశం బ్యారేజ్. ఈ విధంగా మనం ఆయన్ని స్మరించుకుంటున్నాం. మరి ఈ తరాల వాళ్ళం ఈరోజు ఆయన జయంతి సందర్భంగా మనం ఏం నేర్చుకోవాలి అని అంటే ఆ ధైర్యం, ఆ స్థైర్యం, సాహసం, ఆ నిజాయితీ, ఆ త్యాగం, ఆ స్ఫూర్తి మనం నేర్చుకొని మరి ఈనాడు మన ప్రజలకి సర్వీసెస్ అందించే విషయంలో కానీ, ప్రజల యొక్క సానుభూతిని, ప్రజల పట్ల సానుభూతి కలిగి వాళ్ళ సమస్యలను అర్థం చేసుకునే విషయంలో కానీ అటువంటి స్ఫూర్తిని మనం కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈ జయంతి సందర్భంగా మరొకసారి వారికి నివాళులు కూడా అర్పిస్తూ.